రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రివర్గం నుండి తొలగించాలంటూ ఏఐసీసీ పిలుపు మేరకు కొంగరకలాన్ నుండి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. కలెక్టర్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలో పాల్గొన్న షాద్నగర్, కల్వకుర్తి ఎమ్మెల్యేలు Veerlapalli Shankar, Narayana Reddy, road development corporation chairman Malreddy Ramareddy, జిల్లా అధ్యక్షుడు చెల్లా నరసింహారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన కాంగ్రెస్ నేతలు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ గత ఎన్నికల ముందు బీజేపీ 400 ఎంపీ సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేశారని గుర్తు చేశారు.
మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రతిపక్షాల మీద మీరు అంటున్నారు. 10 సార్లు కాదు, 1000 సార్లు అంబేద్కర్ గారి పేరు స్మరించినా కానీ.
జరిగిన పార్లమెంటు సమావేశాల్లో మరి అమిత్ షా గారు మాట్లాడిన మాటలకు నిరసనగా మా ఏఐసిసి పిలుపు మేరకు ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు అమిత్ షా మాట్లాడిన మాటలు, అంబేద్కర్ మీద అమిత్ షా మాట్లాడిన మాటలపైన మరి నిరసన తెలియజేస్తూ ఈరోజు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి అమిత్ షా గారు బీజేపీ వాళ్ళు ఎలక్షన్ల ముందే ఒక ప్లాన్ చేసుకున్నారు. 400 పైన సీట్లు వస్తే ఖచ్చితంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుద్దామన్న ఆలోచనతోటి వాళ్ళ కుట్ర బుద్ధి ఈరోజు మొన్న పార్లమెంట్లో బయటపడ్డది.
హే కనిపిస్తుంది.
అందుకనే ఒక్క అంబేద్కర్ గారిని మాట్లాడిన మాటలకు ఈరోజు భారతదేశ ప్రజలందరూ మరి బాధపడుతున్నారు.
ఒక చేతిలో మూడు ఉంటాయి.
ఆయన అంబేద్కర్ అంటే భారతదేశ ప్రజలందరినీ కూడా అన్నట్టుగా భావిస్తూ ఈరోజు దేశం మొత్తంలో కూడా మరి ప్రతి కలెక్టర్ ఆఫీసులలో మరి నిరసన కార్యక్రమం మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఈ బీజేపీ వాళ్లకు బుద్ధి చెప్పడానికి వాళ్ళ తోడుకున్న బొందల వాళ్ళే పడ్డట్టుగా మరి పార్లమెంట్లో మాట్లాడడం, ఆ మాట్లాడిన దానికి నిరసనగా ఈ దేశ ప్రజలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు బీజేపీ పైన.
అవమానానికి నిరసన చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ డిసిసి అధ్యక్షులు నరసింహారెడ్డి అన్న గారు, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ అన్న, నిర్మాత మీద ఉన్న అభిమానానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు సర్వ సమాజం యొక్క హృదయాన్ని చెలించే విధంగా జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలలో మన అంబేద్కర్ కించపరిచే విధంగా మాట్లాడిన ఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, గౌడ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు వారు, వీరందరూ కూడా మన సర్వ సమాజానికి కించ ఆదేశాల మేరకే ఈరోజు నిరసన చేసి మెమోరాండం కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవాళ అహంకారంతో మాట్లాడిన అమిత్ షా మీద చర్యలు తీసుకోవాలనేదే ఇవాళ యావత్ భారతదేశం వాళ్ళ భారతదేశానికి ఒకప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు ఆ రోజు నాయకులంతా మనకు విముక్తి కలగడానికి స్వాతంత్ర పోరాటాలు చేసి ఈ యొక్క భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇవాళ నిస్వార్థంగా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెడితే దాంట్లో అంబేద్కర్ గారి యొక్క పాత్ర కూడా ముఖ్యమైన భూమిక. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఇది అఖండ భారతదేశం. ఈ భారతదేశంలో ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో ఇతిహాసాలు, ఎన్నో భాషలు, ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ భారతదేశాన్ని ఒక పార్లమెంటు వ్యవస్థ, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ తీసుకొచ్చినాడే మన దేశాన్ని మనం ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించుకున్నప్పుడే అసమానత లేని రాజ్యాంగాన్ని నిర్మించాలి.
మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశానుసారం, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఏదైతే రంగారెడ్డి జిల్లాలో అంబేద్కర్ స్టాచ్యూకి ఏదైతే వారిని భగవంతు స్వరూపంగా మనం భారత రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిని పూజించే వాళ్ళం మనం.
మహేష్ నాయక్ ఈ క్యూను కిందికి పట్టుకో నాగేష్, కొంచెం ముఖానికి అడ్డవుతుంది.
అలాంటి వ్యక్తి పూల దండ వేసిన తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మేము ఇక్కడికి అందరూ కూడా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు షాద్ నగర్ శంకరన్న గారు, అదేవిధంగా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, చైర్మన్ జ్ఞానేశ్వర్ గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు, అదేవిధంగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనిత గారు, మళ్ళా వివిధ రకాల మార్కెట్ కమిటీ చైర్మన్లు, మండల్ పార్టీ ప్రెసిడెంట్, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన కార్యవర్గ సభ్యులు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం పార్లమెంట్లో పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో అమిత్ షా గారు మంత్రివర్యులు భారత రాజ్యాంగాన్ని మనం ఏదైతే పునాదులు వేసుకున్నామన్న డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఇలా పలు దేశాలు హర్షించే విధంగా మన భారత రాజ్యాంగాన్ని చూస్తుంటే అమిత్ షా గారు, మా రాహుల్ గాంధీ గారు ఏదైతే గౌరవనీయులు వారు ఒక ఆపోజిషన్ లీడర్గా ఉండి ఈ భారత రాజ్యాంగాన్ని మళ్ళీ మనం ఏదైతే ఉందో రక్షించుకోవాలంటే అని చెప్పి మన భారత రాజ్యాంగాన్ని పుస్తకాన్ని ముంగట పెడుతూ చూపెడుతుంటే అమిత్ షా గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరు నిరంతర భగవంతుని పూజిస్తారన్న కన్నా పుణ్యం దక్కుతుందేమో అంబేద్కర్ గారి గురించి ఎందుకని వారికి అంబేద్కర్ గారు ఆశయాల గురించి, అంబేద్కర్ గారు చేసిన వారు భారత రాజ్యాంగం గురించి వారికి తెలియకపోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ నిరంతరం ముందు నుంచి కూడా భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ముందుకెళ్లే కాంగ్రెస్ పార్టీ బలహీన బడుగు వర్గాలు కానీ దళిత గిరిజనులైనా కానీ ఆత్మగౌరవం పెంచే విధంగా ముందుకు సాగే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఉంటుంది. అదే విశ్వాసం ఉండాలని చెప్పి పెద్దలు రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడో యాత్ర ఈ దేశంలో ఏదైతే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు వెనుకబడి ఉన్నారు, ధనికులు ధనికులు అవుతున్నారని చెప్పి మళ్ళీ కులగణన జరగాలి, మళ్ళీ బీసీలో కానీ ప్రతి ఎస్సీలో కానీ ఏదైతే పాపులేషన్ మీద ముందుకెళ్లాలని చెప్పినప్పుడు యావత్ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బలహీన బడుగు వర్గాల దళిత గిరిజన ఆత్మగౌరవం పెంచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని తెలంగాణ రాష్ట్ర యావత్ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రమే ముందంజ ఉందని చెప్పి మన పెద్దలు రాహుల్ గాంధీ ఆలోచిస్తే ఏదైతే అంబేద్కర్ గారిని గౌరవించే విధంగా మా రాహుల్ గాంధీ గారు కానీ మన ప్రియతమ నాయకులు సోనియా గాంధీ గారు కానీ ముందుకెళ్తుంటే అమిత్ షా గారు బీజేపీ వాళ్ళు ఒక మతంతో లేక వారు ఒక గుడ్డి నమ్మకాలతో భారత రాజ్యాంగం మనదైతే ఉందో సెక్యులర్ రాజ్యం, అన్ని కులాలకు అన్ని మతాలకు మనం ముందుండి మన భారత రాజ్యాన్ని గౌరవించుకునే విధంగా పోవాలంటే అని చెప్పి ఈరోజు పిలిపించినందుకు రంగారెడ్డి జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు, ప్రింట్.